నిత్యం పని అవకాశం, ఏదో ఒక పని పెట్టుకోవాలి. నిత్యం మనం ఏదో ఒకటి పని అవకాశంలో ఉంటే చాలా ఉపయోగాలు ఉంటాయి. అందులో ఒకటి రెండు ఏంటంటే, ముందు చెడు ఆలోచనలు బ్రెయిన్లోకి రావు. ఓకే, అది కదా మంచిది కదా. మనిషికి ఎప్పుడు కూడా బుర్ర నిండా ఏదో ఒక పని పెట్టుకున్నాం అనుకోండి, చెడు ఆలోచనలు రావు, చక్కగా మంచి పనులు చేయాలనిపిస్తుంది. అది మెయిన్. సరే, ఇంకా మనం దీని గురించి ఇలా చెప్పుకుంటూ పోతే ఒక విషయం నేను చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను, ఇదివరకు ఎప్పుడో చెప్పినట్టు గుర్తే, కానీ ఇప్పుడు చూసేవాళ్ళు కొత్త వాళ్ళు ఉంటారు కదా, మళ్ళీ చెప్తాను. కానీ అప్పుడు అంత డీటెయిల్గా చెప్పుంటాను బహుశా. నాకు తెలుసున్న ఒక ఆవిడ ఉంటుంది, ఆవిడకి దాదాపు సెవెంటీ ఎయిట్ డెబ్బై ఐదు నుంచి ఎనభై లోపు ఉంటాయండి, ఎనభై ఉంటాయి, ఇంచుమించు ఎనభై ఉంటాయి. ఆవిడ పొద్దున్న ఆరు గంటలు నాలుగింటికి లేస్తుంది, నాకు తెలుసు. నాలుగింటికి లేచి ఒక రిక్షా ఎక్కి బజార్ వెళ్ళి కూరగాయలు గిరగాయలు అన్నీ కొని మళ్ళీ అక్కడ దగ్గరలోనే పెట్టి పది పదిన్నర దాకా అమ్ముద్ది ఆవిడ. దాని గురించి ఆవిడ ఒక నెట్వర్క్ ఒకటి మెయింటైన్ చేస్తుంది ఆ ఎనభై ఏళ్లలో. ఏంటది, ఒక రిక్షా అబ్బాయి చక్కగా మూడు మూడున్నరకు వస్తాడు, వచ్చి ఆవిడ ఎక్కించుకుని వెళ్తాడు. చక్కగా ఒక క్యాంటీన్ ముందు ఆపుతాడు, రెండు టీలు తెస్తాడు, ఇద్దరు చెరొకటి తాగుతారు. నాకెవరు మచ్చం అబ్జర్వ్ చేసేదంతా. ఇవన్నీ నేను ఒకసారి పొద్దున్నే బస్సు ఎక్కడానికి వెళ్తుంటే మూడున్నర బస్సుకి చూసాను. చక్కగా అక్కడ కూరలు కొనుక్కునే దాన్ని మొత్తం క్లియర్గా స్టడీ చేశాను ఆవిడ గురించి, చేసి మీకు చెప్తున్నా. ఆవిడ ఆ కూరలు గీరలన్నీ కొనుక్కుంటుంది. ఆకుకూరలు ఆకుకూరలో రకాలు ఒక మూడు నాలుగు, కూరలో రకాలు ఒక నాలుగైదు రకాలు, కొద్దిగా బంగాళదుంపలు, కొద్దిగా క్యారెట్ కొనుక్కుని చక్కగా పరదా పరిచేసి అక్కడ పెట్టుకుని కూర్చోండి. ఎన్నింటి దాకా? పది గంటల దాకా అంతే. ఆ టార్గెట్ పది, మూడు గంటల నుంచి పది. ఆ పది గంటలకి ట్రాఫిక్ వాళ్ళు వచ్చేసరికి ఆవిడ సదిరేసుకుని ఇంటికి వచ్చేస్తారు. ట్రాఫిక్ పోలీసు వచ్చేసరికి ఆవిడ అక్కడ ఉండదు, ఇంకా సదిరేసుకుంటారు మళ్ళీ అదే రిక్షాలో. ఆ రిక్షా అతనికి ఒక నూట యాభై రూపాయలు ఇస్తాడు ఆవిడ.
నూట యాభై రూపాయలు రిక్షా. అందుకోసం అతను ఏం చేస్తాడంటే తీసుకెళ్ళి దింపేసేసి వెళ్ళిపోతాడు. ఒక టీ తాగేసి అతను మామూలుగా అతను బేరం పొద్దున్న బేరంకి వెళ్ళిపోతాడు. మళ్ళీ పదిన్నరకి వెళ్ళి తీసుకెళ్ళి దింపేస్తాడు. ఆవిడ రోజుకి ఒక ఆరు నుండి ఎనిమిది వందలు సంపాదిస్తుంది సింపుల్గా. ఆ మామకి బోల్డు మంది అభిమానులు ఉన్నారు, బోల్డు మంది. ఆ మామ దగ్గరే కొందామని వచ్చేవాళ్ళు కొంతమంది ఉన్నారు. అయ్యా ఇది తీసుకెళ్ళయ్యా, ఇది ఇదిగో ఈ కరివేపాకు కూడా తీసుకో, ఈ కొత్తిమీర కూడా పట్టుకెళ్ళి ఫ్రీ అనమాట. ఆవిడ గారు ఏదైనా కొంటే ఒక కొత్తిమీర ఒక కరివేపాకు రెబ్బ అందులో వేసి ఆ క్యారీ బ్యాగ్లు వేసి ఇచ్చేస్తారు. అసలు నాకు ఎంత ఆనందం కలిగిందంటే నిజంగా మీరు నమ్మరు. ఆవిడ దగ్గర కొంటే అమ్మ దగ్గర కొన్నట్టు, అమ్మమ్మ దగ్గర కొన్నట్టు, నానమ్మ దగ్గర కొన్నట్టు ఉంటుంది ఆవిడ ఇచ్చే ఫీలింగ్. ఆ ఫీలింగ్ ఉంటుంది అలా కొంటది, అది అలా అమ్ముద్ది ఆవిడ. ఆ వ్యాపారాన్ని స్టైల్ని అలా మెయింటైన్ చేసింది ఇప్పటికీ కూడా, ప్రజెంట్ కూడా. అలా మీకు అబ్జర్వ్ చేయండి, మీకు చాలా మంది తగులుతూ ఉంటారు. మనం ఏంటంటే చూసుకుంటూ వెళ్ళిపోతాం, మనకి ఏం పని ఉంటుంది, మనకి ఏంటంటే సరే ఏదైనా కావాలంటే తీసుకెళ్తాం, అవసరం అయితే పది రూపాయలు చెప్తే ఐదు రూపాయలకి, ఐదు రూపాయలు చెప్తే రెండు రూపాయలకి అడుగుతాం, వెళ్ళిపోతాం. ఆవిడ జీవిత స్టైల్ గురించి మనం అబ్జర్వ్ చేయ ఎందుకు చెయ్యం, మనకి అంత తీరుబడి ఉండదు. ఎక్కువ మనం అయితే బిజీలో ఉంటాం కదా. కానీ నాకు ఈ జబ్బు ఉందిగా, ప్రతి వాళ్ళని పరిశీలనగా చూడటం, కొంచెం జాగ్రత్తగా వాళ్ళ గురించి అబ్జర్వ్ చేయడం అనేది నాకు మొట్టమొదటి కొంచెం అలవాటు వల్ల ఇది అలవాటు అయ్యి నేను ఆవిడని అబ్జర్వ్ చేయడంతో నాకు తెలిసినటువంటి విషయాలు. ఆవిడని ఒకసారి అమ్మ ఏం సంపాదిస్తావు ఏంటంటే, చక్కగా కోడలు నన్ను బంగారంగా చూసుకుంటుందండి. నేను వెళ్ళేసరికి టిఫిన్ రెడీ పెడుతుంది, తినేసి మళ్ళీ పడుకుని ఒంటి గంటకి లేస్తారు. అప్పుడు స్నానం చేసి భోజనం చేస్తారు. సాయంత్రం చక్కగా టీవీ చూస్తారు. సాయంత్రాలే పడుకుంటా ఏడింటికి, మళ్ళీ మూడింటికి లేచి వచ్చేస్తా, పదింటింటికి వెళ్ళి. ఆవిడ ఎంత ఆరోగ్యంగా ఉందండి. రోజు ఒక ఐదు వందలు కొడుక్కి ఇచ్చేస్తే మిగతా డిబ్బీలో పడేస్తా. ఆవిడకి ఒక కొడుకు, ఒక కూతురు. ఈ డబ్బులు సంక్రాంతి పండగ లేదంటే ఉగాది పండుగ వచ్చినాడు, అయ్యా అమ్మాయిని చెల్లెని పిల్ల అంటారు. పిలిచి దానికి కావాల్సినటువంటి ఏదైనా గిఫ్ట్ ఇవ్వాలన్నా ఏది ఇవ్వాలన్నా ఏ రోజున అమ్మతో చాకరీ చేయించుకుంటున్నామని ఆవిడ అందు, అయ్యో కోడలు ఇంట్లో ఉంది ఏంటి ఇలా చేస్తుందని ఈవిడ అంది. అసలు ఆ కలయిక అన్నది భలే కుదిరిపోయిందండి. అలాగా మన వాళ్ళు ఎంతమంది మీకు ఉండుంటారు. అలా ఆవిడ సంపాదించడం మీద ఇక్కడ బేస్ కాదండి. ఆవిడకి ఒక పెట్టుకున్నటువంటి వృత్తి, పని, పని అవకాశం, ఏదైనా ఒక పని చేయాలి అన్నటువంటి థాటు బుర్రలో మనం నాటుకోవాలి. నాకు అరవై ఏళ్ళు వచ్చేసినండి, ఇంక మనం ఏం చేస్తాం? అరవై ఐదు వచ్చేసినండి, ఏం చేస్తాం? నాకు బోల్డ్ పెన్షన్ వస్తుందిగా, ఇంక మనం ఏం చేస్తాం? పెన్షన్ పెట్టుకుని తింటే పని మనిషిని పెట్టుకుని చేయించుకుంటే. మరి మన ఆరోగ్యం, మన మైండ్ సెట్, మన ఖాళీగా ఉన్న బుర్రలో దూరేటటువంటి ఆలోచనలు, అది మనకు అనారోగ్యాన్ని చేసేటటువంటి పద్ధతి, ఇవన్నీ ఇబ్బందులు కదా మనిషికి. అందుకని ఏంటంటే ఎప్పుడు కూడా ఏదో ఒక ఆలోచన, ఆ ఏదో ఒక పని, మనకు అందుబాటులో ఉన్నటువంటి పని, మనం చెయ్యదగ్గ పని, మనం ఏది చేస్తే మనకి ఆరోగ్యంగా ఉంటుంది, ఎలాంటి పనులు చేయాలి, ఆర్థిక సమస్యలు మనకు ఉన్నాయా లేవా అన్నది మీ వ్యక్తిగతం కదా, అది నేను చెప్పలేను కదా. ఆరోగ్య సమస్యలు మనకు ఉన్నాయా లేవా, ఉంటే ఏమిటి, మనం దానికి సంపాదించుకునే మార్గం, ఆలోచన, చిన్న చిన్న ఆలోచన. ఇప్పుడు ఇంత విశాలమైనటువంటి భారతంలో, దేశం, ప్రపంచంలో మనం ఏ మూలైనా ఎలాంటి పని చేయగలం అన్నది ఒక ఆలోచన. ఆ నేను చాలా గొప్పగా చేశాను, ఇది ఎందుకు చేయదు, డిగ్నిటీ ఆఫ్ లేబర్. ఏ పనైనా చేయడానికి సిగ్గుపడకూడదు, ఫస్ట్ పాయింట్ అది. నేను ఈ పాలు కాచడం ఏంటి, నేను ఈ కాఫీ కాచడం ఏంటి, ఇదేనో చేస్తున్నాం, గ్రేట్ అనమాట. కాళ్ళు ఎత్తుకుని చెప్తాను, చొక్కా లేదు కాబట్టి. అది ఏ పనైనా మనం చేయడానికి సంసిద్ధత. అది ఆర్థికంగా మనకు ఉపయోగపడాలనుకుంటే ఆలోచించే విధానం వేరు. లేదు మన హెల్త్ పరంగా మనం ఎప్పుడు మైండ్ సెట్ ఫ్రెష్గా ఉంచుకోవాలి. ఆవిడకి మామూలుగా డెబ్బై అరవై ఐదు అరవై అల్జీమర్ అని అదని అది జ్ఞాపక శక్తి లేదని అది అంటారు. ఆవిడ టక్ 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 టక్. నాకు తెలిసింది ఆవిడ ఇంకొక ఇరవై ఏళ్ళు అలా వ్యాపారం చేస్తుంది. ఆవిడ చేస్తూ ఇంకొక పోటు ఒక్కొక్కళ్ళకి ఉపాధి ఇస్తూ ఒకళ్ళకి ఉపాధి ఇస్తూ ఆవిడ ఫ్యామిలీకి ఫిఫ్టీ పర్సెంట్ ట్వంటీ పర్సెంట్ అనుకోండి, ఎవరి ఖర్చులు వాళ్ళు రకరకాలుగా ఉంటాయి కదా, ఫిఫ్టీ పర్సెంట్ అండ దండ అయిపోయింది ఆవిడ. అలా నేను అలా చాలా మందిని చూశానండి. చాలా మంది మనం ఏదో అనుకుంటాం కానీ ఎక్కడో కొద్ది మంది అలా ఉన్నారు. అదేంటంటే మధ్య లేదా కొంచెం పై స్థాయి నుంచి కొంచెం ఏంటంటే మనం ఏం చేయలేము, మనం ఏం చేయకూడదు, మనం చేస్తే మన హెల్త్ ఇది అదో అవుతుంది, డాక్టర్ అది చేయొద్దు అన్నాడు, ఇచ్చాడు, డాక్టర్ అది చేయొద్దు అన్నాడు, ఇది చేయొద్దు అన్నాడు అని చెప్తారు. యాక్చువల్గా చెప్దాం, ఈ డాక్టర్లోనే రెండు మూడు కన్ఫ్యూజన్స్ ఉంటాయి. ఇప్పుడు డాక్టర్ డాక్టర్ అమ్మ మెట్లు ఎక్కి పైకి వెళ్ళండి, మెట్లు దిగండి, లిఫ్ట్ వాడకండి అంటాడు. అవునా కాదా అంటాడు. అదే మోకాళ్ళ డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మీరు అసలు మెట్లు ఎక్కద్దు, మెట్లు దిగద్దు, లిఫ్టే వాడండి, ఇండియన్ టాయిలెట్ అసలు వాడద్దు, వెస్టర్నే వాడాలి, ఇవన్నీ చెప్తాడా? ఇవన్నీ వద్దంటాడు డాక్టర్. అలా ఒక డాక్టర్కి ఒక దానికి సంబంధం లేదు. ఆ WHO ఏదో చెప్పుద్ది, అది దాన్ని బట్టి వీళ్ళు మనం చెప్పేస్తుంటారు. మన ఇండియన్ స్టైల్ వేరు, మన ఆరోగ్యం ఫుడ్ వేరు, మనం తినేది వేరు, మన ఇంట్లో మన వంటింట్లో ఉండేటువంటి ఆయుర్వేదం సెక్షన్ అంతా వేరు. మిరియాలు, ధనియాలు, వెల్లుల్లి, ఆవాలు, మెంతులు, ఇలా మనకుండేటటువంటి దాని మీద ఇవన్నీ ఆధారపడి ఉంటాయి. చిన్నప్పటి నుంచి మనకి అమ్మ ఏది అలవాటు చేసింది ఫుడ్, దాని మీద ఇవన్నీ మన హెల్త్ ఆధారపడి ఉంటుంది. కేవలం డాక్టర్ చెప్పేది, నేను డాక్టర్లను అవమానించడం కానీ డాక్టర్లు ఏమనడం కానీ నేను చేయడం లేదు, కానీ మన ఆరోగ్య స్థితికి మనమే డాక్టర్ అన్న సంగతి మీరు గుర్తించండి. డాక్టర్ చెప్పాడు ఇది చేయకూడదు, డాక్టర్ చెప్పాడు ఇది మనకు అనవసరం అన్న మాట ఉండకూడదు. ఏదైనా మందే, మనం చేసుకోవాలి. అందుకని ఏంటంటే మనం ఎప్పుడూ కూడా మన ఆరోగ్యం గురించి ఆలోచించుకుని మన ఆరోగ్యం ఎలా చేస్తే మనకు ఆరోగ్యంగా ఉంటుంది, ఎలా చేస్తే మనం లైఫ్ లాంగ్ ఒకళ్ళ మీద ఆధారపడకుండా, అది ముఖ్యం కదా. ఇప్పుడు ఆ చెంబు ఇటువు, ఈ తెబ్బళ్ళ ఇటువు అనే పరిస్థితి కాకుండా ఎప్పుడు మన పని మనమే చేసుకునే విధంగా ఉండాలి కదా, అది కదా ముఖ్యం. మరి ఎలా అది లేకుండా మనం ఈ అబ్బాయి యాభై దాటిపోయినాయి, అరవై దాటిపోయినాయి, మనం ఏం చేయదాం, మన డాక్టర్ గారు చేయొద్దు అన్నాడు, అది చేయొద్దు అన్నాడు, ఇది మనం కూర్చుని తినమన్నాడు, ఇవి కాదు కదా ముఖ్యం. ప్రతి మనిషి ఏదో ఒక పని పెట్టుకోండి, ఏదో ఒక పని చేయండి, ఏదో ఒకటి మంచి పని, మీకు ఉపయోగపడే పని. మీ ఆర్థిక స్థితిగతులను బట్టి ఆర్థికంగా పర్వాలేదు అనుకుంటారా ఒక రకం ఎంచుకోండి, లేదు నాకు ఆర్థికంగా కూడా ఉపయోగపడాలంటారా ఇంకొక రకం, దానికి ఆదాయ మార్గం వెతుక్కునేటటువంటి పద్ధతి. అక్కడ కొన్ని కొన్ని దేశాల్లో కూడా అరవై దాటిన వాళ్ళకు కూడా కొన్ని ఉద్యోగాలు కూడా అక్కడ ప్రభుత్వాలే సృష్టించాయి. అందుకని ఏంటంటే ప్రతిదీ కూడా మనం అలా పెట్టేసుకోకూడదు. ఎలాగా ఇంకా మన పని అయిపోయింది అనే పరిస్థితి మాత్రం వద్దు. ఆ థాటే బ్రెయిన్లోకి రాకూడదు. ఇప్పుడు మన పని అయిపోవడం ఏంటండి, మన తొంభై తొమ్మిది కాదు వంద వచ్చినా మన పని మనదే, మన పని మనం చేసుకుంటేనే హ్యాపీ, బ్రహ్మాండంగా ఉంటుంది. బ్రహ్మాండ ఆరోగ్యం అదృష్టంగా ఉంటుంది. ఎందుకంటే ఎప్పుడూ కూడా పని చేయడానికే మెంటల్గా ప్రిపేర్ అవ్వాలి. మైండ్ని ఎప్పుడూ కూడా మనం ఒక పని చేసుకోవాలి, ఈ పని ఎవరు చేయరు అని ఫిక్స్ అవ్వండి. మనం ఏంటంటే ఒక రోజున కొంతమంది ఎట్లా తయారయ్యారంటే, పని మనిషి కనుక ఇంట్లో పనిచేసి కనుక వాళ్ళు రాకపోతే అలలాడిపోతారు, మెంటల్ వచ్చేసేసి ఇంకా వాళ్ళు మామూలుగా ఉండదు వాళ్ళ పరిస్థితి. ఎందుకు అంత పరిస్థితి? ఇప్పుడు చేసుకోలేని వాళ్ళు, మంచం మీద ఉన్నవాళ్ళు, వాళ్ళ గురించి మనం ఎప్పుడు ఏం మాట్లాడుకోలేం. వాళ్ళు ఆల్రెడీ ఆల్రెడీ మనకు ఆరోగ్యం డిస్టర్బ్ అయిపోయింది, దాని గురించి మనం చర్చించుకోలేం, మాట్లాడుకోలేం. హెల్తీగా ఉన్నప్పుడు మీ ఆరోగ్యాన్ని ఎందుకు అలా దాన్ని మళ్ళీ వెనక్కి తోసేస్తారు? ఇప్పుడు మన డిజైన్ శరీరం అంతా ఎట్లా తయారైంది? మన పనులు మనం చేసుకుందిగా డిజైన్ తయారైంది, అంతే కదా. ప్రతి పని కూడా ఎక్కడ ఏం పని చేసుకుంది కన్నా డిజైన్ చేసి పడింది కదా మొత్తం బాడీ అంతా. ఇలా ఉండాలి, ఇలా తినాలి, ఇలా ఉండాలి. ఇక్కడ కటింగ్ ఇక్కడ పెట్టాడు చక్కగా, ఇక్కడ మోకాలు ఇక్కడ కటింగ్ పెట్టాడు, ఇక్కడ కటింగ్ పెట్టాడు. భగవంతుడు అన్ని డిజైన్ చేశాడు ఏ పని చేసుకుందికైనా. ఎందుకు చేయరు అసలు? ఇంకా అప్పటి వరకు చేసిన వాళ్ళు ఏదో ఒక మనం ఇంకేదో రిటైర్మెంట్ అంటే ఇంకా అరవై దాటిపోయింది వయసు అయిపోయిందంటే మనం ఏం చేయకూడదు, చేస్తే ఇది అయిపోతుంది ఇది అయిపోతుంది అని దాన్ని ఇంకా చండాలం చేసేసి ఇంకా మంచాన్ని పట్టుకుని ఉండే విధంగానే మనుషులు తయారైపోతున్నారు. అది చాలా తప్పు. అలా వద్దు అసలు. మీరు ఏ పనైనా పని కల్పించుకోండి, చెప్పండి, చెయ్యండి. కళ్ళు సరిగా కనపడటం లేదా చక్కగా కంటి డాక్టర్ దగ్గరికి వెళ్ళండి, మంచి వైద్యం తీసుకోండి, పెట్టుకోండి, కళ్ళజోడు పెట్టుకోండి, కళ్ళజోడు పెట్టుకుని చెయ్యండి. అలాంటి ప్రాబ్లం ఉంటుంది. మీరు ఏ ప్రాబ్లం ఉంటే ముందు మనసుకే పెద్ద ప్రాబ్లం, మనిషికి మనసుకే పెద్ద ప్రాబ్లం. ఆ మనసు ఏం చేస్తుంది? ఏ కూర్చోవా తిన అంటది. ఇప్పుడు షుగర్ పేషెంట్ ఉన్నాడు అనుకోండి, సపోజ్ అనుకుందాం ఉదాహరణకు, అతనికి అబ్బాయి ఇంక మన పని అయిపోయింది, మనం ఏం చేయలేం, అక్కడ దెబ్బ తగిలితే తగ్గు తగ్గితే ముందు అసలు ముందు మనసులోనే మనకి మనమే శత్రువులం, తగులుద్దాము అని దానికి ఒక పెద్ద ఒక రకమైన చెప్పులు, తర్వాత తగులుద్దాము అంటే నడిస్తే తగులుద్ది. యద్భావం సద్భవతి, మనం ఏదైతే అనుకున్నామో అదే జరుగుద్ది. ముందు చెడు మనం ఆలోచించేసుకుంటాం అంతే కదా. మన ఆలోచన ఏదైతే మన ఆలోచన ఉందో ఆ ఆలోచన జరుగుద్ది, వేరేది ఎందుకు జరుగుద్ది? అది చూసా అదేంది నేను అన్నానా మీరు వెళ్ళొద్దని, వెళ్తే తగులుద్దని, వెళ్తే తగులుద్ది. నువ్వు తగలాలి తగలాలి తగలాలని కోరుకుంటాడే మనం ఎలాగే మన ఉంది కదా, యథ తదాస్తు దేవతలు ఉంటారని వట్టంగమని ఇట్లా అంటాడు.
మంచి ఆలోచించండి, మంచి చేయండి, మనకేం జరగదు. ఒకవేళ జరగాలని ఉందనుకోండి, ఎక్కడున్నా జరగదు. మంచం మీద పడుకున్నా ఫ్యాన్ ఊడి మీద పడుతుంది. పడకూడదని రూల్ ఉందా? పడని సందర్భాలు ఏమైనా ఉన్నాయా? లేచి కాలు వేసి కింద వేసి కింద పడిన వాళ్ళు లేరా? జరిగేది ఎలాగా జరుగుద్ది. మనం ఏం చెప్పినా ఎలా జరిగినా జరిగేది జరగక మానదు. అందుకని మనం ఏం చేయాలి? మంచి పని, మంచి వృత్తి, ఏదో ఒకటి మీరు చేయదగ్గది, మీకు సెట్ అయ్యేది ఏదైనా ఒకటి ఎన్నుకోండి, చక్కగా చెయ్యండి. సంపూర్ణ ఆరోగ్యంగా ఆయుష్ని ఎంజాయ్ చేయండి. భగవంతుడు మనకి ఇంతటి గొప్ప అవకాశాన్ని ఇచ్చాడు కదా, దాన్ని పరులకు, ఎదరవాళ్ళకి ఉపయోగపడుతూ మనం మన ఆరోగ్యాన్ని పెంపొందించుకుంటూ మలివయసు జీవితాన్ని ఎంజాయ్ చేసి జీవితాన్ని మరింత ముందుకు తీసుకెళ్తే అది చాలా గొప్ప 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 విషయం, అవునా కదా? అందుకని ఎప్పుడూ కూడా ఏది నా పని అయిపోయింది ఇంక నేనేం చేయలేను అనే పరిస్థితి మాత్రం ఎప్పుడు అనుకోకండి. అన్నీ చేయొచ్చు, మనం అన్నీ రెడీగా ఉంటాం. అందరికీ నమస్కారం. మరొక మంచి అంశంతో మరి రేపు మీ ముందుకి వస్తా.